హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
ఈరోజు మనం వీడియోలో చాలా ఈజీగా చికెన్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి. టైం కూడా పెద్ద ఎక్కువ తీసుకోదండి. ఒక అరగంటలో మనం ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ ఈజీ మెథడ్లో చికెన్ బిర్యానీ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్లోకి పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి ఇక్కడ చికెన్ నేను. హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్, దానితో పాటే వన్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, దానితో పాటే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే వన్ స్పూన్ వరకు కారం, అలానే వన్ స్పూన్ వరకు చికెన్ మసాలా పౌడర్, దానితో పాటే వన్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర బిర్యానీ మసాలా పౌడర్ కనుక అవైలబుల్గా లేకపోతే ఇంకొక స్పూను చికెన్ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. అలానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక ఆరు వేసుకోవాలి. దానితో పాటే హాఫ్ కప్పులో సగం పుదీనా, అలానే హాఫ్ కప్పులో సగం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అలానే టూ స్పూన్స్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. అలానే నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ పూర్తిగా రసం తీసి వేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ పౌడర్స్ అన్ని చికెన్ పీసెస్కి బాగా పట్టేలాగా ఒక రెండు మూడు నిమిషాలైనా బాగా కలుపుకోవాలి. కలిపెట్టుకున్న చికెన్ని ఫ్రిడ్జ్లో ఒక టూ టు త్రీ అవర్స్ అన్నా పెట్టుకుంటే మనకి బిర్యానీ టేస్ట్ అనేది అదిరిపోతుందండి. బిర్యానీ టైం కూడా చాలా తక్కువలో అయిపోతుంది. అంత టైం లేదనుకుంటే అట్లీస్ట్ వన్ అవర్ అన్నా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి చికెన్ని, సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దానిలోకి వన్ స్పూన్ వరకు వెన్నను యాడ్ చేసుకోవాలి. దానితో పాటే త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. వెన్నకు బదులు మీరు నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు. బిర్యానీ మసాలా క్వాంటిటీ చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న క్వాంటిటీ హాఫ్ కేజీ రైస్కి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. షాజీరా వన్ స్పూన్ వరకు తీసుకోవాలి. బిర్యానీ మసాలాను ఆయిల్ యాడ్ చేసుకుని వీటి నుంచి మంచి అరోమా వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోకి మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ రెండు వరకు తీసుకున్నానండి ఉల్లిపాయలు. ఉల్లిపాయ ముక్కలు అనేది మంచిగా వేగాలండి. కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది.
ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత దానిలోకి మీడియం సైజు టొమాటో అలానే కొంచెం కరివేపాకు ఇలా మధ్యలో యాడ్ చేసుకోవాలి. టొమాటో వేసిన వెంటనే కదిపేయకూడదండి ముక్కల్ని. అలా మధ్యలో వేసి దాని మీద లైట్గా సాల్ట్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి స్టవ్ సిమ్లో పెట్టుకుని. ఇలా టొమాటోల మీద సాల్ట్ వేయడం వల్ల మనకి టొమాటో అనేది త్వరగా మగ్గిపోతుందండి. చూసారు కదా, మళ్ళీ చెక్ చేస్తున్నాను. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మనకి టొమాటో ముక్క అనేది కనిపించదు, చక్కగా కుక్ అయిపోతుంది టొమాటో అనేది. అదే మీరు టొమాటో వేసిన వెంటనే కలిపేసుకుని మూత పెట్టిన ముక్కలు అనేది త్వరగా మగ్గవండి. ఇలా మధ్యలో వేసుకుని టొమాటోలు మగ్గించుకోవాలి. బిర్యానీ అనే కాదండి, మీరు ఏ కర్రీ ప్రిపేర్ చేసినా టొమాటో ముక్కల్ని ఇలా మధ్యలో వేసుకుని మగ్గించుకుంటే మనకి కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టొమాటో మగ్గిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసిన చికెన్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. టూ అవర్స్ వరకు ఉంచానండి నేను ఫ్రిడ్జ్లో. చికెన్ యాడ్ చేసిన తర్వాత ముప్పావు కప్పు వరకు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసిన తర్వాత చికెను పెరుగు ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి స్టవ్ మీడియంలో పెట్టి. రెండు మూడు నిమిషాలు అయ్యేసరికి మనకి చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా, ఆ వాటర్తోనే చికెన్ అనేది బాగా మగ్గాలి. ఇలా వాటర్ బయటకు వచ్చిన తర్వాత స్టవ్ లో టు మీడియంకి చేంజ్ చేసుకుంటూ ఆ వాటర్ అంతా మగ్గేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి దగ్గరుండి. తర్వాత దీనిలోకి పావు కప్పులో సగం వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి, ఎక్కువ కాదండి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఇంకో ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. మనకి చికెన్ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేస్తున్నా. ఎగ్స్కి ఘాట్లు పెట్టి, ఇది ఆప్షనల్ మాత్రమేనండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఎగ్స్ వేసిన తర్వాత ఇంకో రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి స్టవ్ సిమ్లో పెట్టుకుని. ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోతుందండి రెండు మూడు నిమిషాలకి. దానిలోకి వాటర్ని యాడ్ చేస్తున్నా. మూడు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేస్తున్నా. రైస్ ఇక్కడ నేను రెండు గ్లాసుల వరకు తీసుకున్నానండి, అంటే హాఫ్ కేజీ వరకు తీసుకున్నా. బిర్యానీ ప్రిపేర్ చేసే వన్ అవర్ ముందే రైస్ని నానబెట్టుకుంటే మనకి మూడు గ్లాసుల వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. బాస్మతి రైస్ కాబట్టి రెండు గ్లాసుల రైస్కి మూడు గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తున్నా. అదే మీరు నార్మల్ రైస్ తీసుకున్నట్లయితే మూడున్నర గ్లాసులకి కొంచెం ఎక్కువలో వాటర్ని యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. కాకపోతే నార్మల్ రైస్ కూడా వన్ అవర్కి మించి ఎక్కువ నానబెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి రైస్ అనేది. వాటర్ యాడ్ చేసిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని ఈ వాటర్ అంతా బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని జాగ్రత్తగా యాడ్ చేసుకోవాలి. దానిలో బియ్యం యాడ్ చేసిన తర్వాత రైస్ అనేది అస్సలు ముక్కలవ్వకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఫాస్ట్గా కలిపేయకూడదు, స్లోగా కలుపుకుంటే రైస్ అనేది మనకి బ్రేక్ అవ్వకుండా ఉంటుంది. ఇలా జాగ్రత్తగా కలుపుకున్న తర్వాత స్టవ్ హైలో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి.
వాటర్ అంతా బాగా మగ్గేంత వరకు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలండి. వాటర్ ఇలాగా సగం మగ్గిన తర్వాత దానిలోకి కొంచెం పుదీనాను అలానే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. వాటర్ అంతా పూర్తిగా మగ్గిపోవాలండి. లైట్గా వాటర్ ఉన్నప్పుడు ఇలా పైన కొంచెం కొత్తిమీర పుదీనాను వేసుకుని అలానే ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ అయినా లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మగ్గించుకోవాలి స్టవ్ సిమ్లో పెట్టి. ఓవరాల్గా పుదీనా వన్ కప్పు అలానే కొత్తిమీర వన్ కప్పు వరకు పడుతుందండి ఈ హాఫ్ కేజీ రైస్కి. మూత పెట్టుకున్న తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు దమ్ చేసుకుంటే సరిపోతుంది. ఐదు నిమిషాల్లో మూత అనేది తీయకూడదండి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇది పావు గంట తర్వాత చెక్ చేస్తున్నా. చూసారు కదా, మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అడుగు నుంచి పైకి జాగ్రత్తగా కలుపుకుంటే మనకి రైస్ అనేది బ్రేక్ అవ్వకుండా ఉంటుందండి. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో యమ్మీగా ఉండే చికెన్ బిర్యానీ. అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.
ఈరోజు రెసిపీ వచ్చి చికెన్ ఫ్రై అండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో చికెన్ ఫ్రై అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ చికెన్ ఫ్రై తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిలో ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి ఒక మూడు పచ్చిమిర్చి అలానే కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుంటే సరిపోతుందండి. అలానే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అలానే పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలతో పాటు సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఇవి త్వరగా వేగిపోతాయండి. ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టేసుకోవాలి. లో టు మీడియంకి స్టవ్ చేంజ్ చేసుకుంటూ ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత దానిలోకి క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. దానితో పాటే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే త్రీ స్పూన్స్ వరకు కమ్మటి పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని స్టవ్ లోలో పెట్టుకుని మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఇది ఐదు నిమిషాల తర్వాత అండి. చూసారు కదా, చికెన్లో వాటర్ అంతా వచ్చేసింది కదా. స్టవ్ లోలో ఉంచుకుని ఆ వాటర్ అంతా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. అవసరమైతే లైట్గా వాటర్ యాడ్ చేసుకున్నా పర్వాలేదు.
వాటర్ అంతా మగ్గిపోయిన తర్వాత కూడా చికెన్ పీస్ అనేది లైట్గా గట్టిగా ఉంటే కనుక ఒక హాఫ్ గ్లాస్కి తక్కువలో వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ మగ్గించుకోవాలి. మ్యాక్సిమం వాటర్ అనేది పడదండి దీనిలో. ఇది ఇరవై నిమిషాల తర్వాత అండి. చూసారు కదా, మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చికెన్ అనేది చాలా చక్కగా ఫ్రై అయిపోయింది. తర్వాత దీనిలోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం, అలానే వన్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, అలానే పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. పౌడర్స్ అన్నీ కలిసేలాగా ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మళ్ళీ ఇంకో టెన్ మినిట్స్ స్టవ్ లోలో పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఈ పౌడర్స్ అన్ని పచ్చివాసన పోయేంత వరకు. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. మూత పెట్టుకోవడం వల్ల మనకి చికెన్ అనేది చాలా త్వరగా మగ్గిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. మనకి చికెన్ ఫ్రై అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత దానిలోకి టూ స్పూన్స్ వరకు టొమాటో కెచప్ని వేయాలండి. ఇదే మెయిన్ టేస్ట్ అండి చికెన్ ఫ్రైకి అంతా. టొమాటో కెచప్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని ఒక నిమిషం తర్వాత చిన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. రసంలోకైనా సాంబార్లోకైనా ఇలా చికెన్ ఫ్రైతో తింటే సూపర్ ఉంటుంది కదండి. అలానే చపాతీలకు కూడా చాలా చాలా బాగుంటుంది కదండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మరి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.